అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన హిందువులకు ఎంతో ప్రాముఖ్యమైన ఆషాఢమాసం రానే వచ్చేసింది. జూన్ 26 నుండి ఆషామాసం మొదలవుతుంది. జూలై 24 వరకు ఆషాఢమాసం ఉంటుంది. ఆషాఢమాసం అంటే దైవారాధనకు ప్రాధాన్యత ఇవ్వబడింది. ఇంత ప్రత్యేక ప్రాధాన్యత ఉన్న ఆషాఢమాసంలో కొన్ని రకాల పూజలు చేస్తే మీరు కుబేరులు అయ్యే అవకాశముంది. మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటారు. అయితే ఆషామాసంలో చేసే పూజలకు చాలా మహిమ ఉంటుంది. మీ ఇంట్లో కొన్ని నియమాలను పాటిస్తూ ఇంట్లో దీపారాధన చేస్తే చాలు, మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. సాధారణంగా ఏ సమయంలోనైనా పూజ చేసుకోవచ్చు. కానీ ఆషామాసంలో కొన్ని అభివృద్ధిలో మీ ఇంట్లో దీపం వెలిగిస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఉదయం 3 నుండి 6 గంటల మధ్య సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. కాబట్టి ఆషామాసంలో కనీసం వారంలో ఒక్కరోజైనా బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేసి మీ ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మీ ఇంటికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేనివారు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదవండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ఆషాఢమాసంలో శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే 1000 యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేనివారు ఉదయం 10 గంటలలోపే మీ ఇంట్లో పూజ ముగించుకోవాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సకల సంపదలు వరిస్తాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. వేప నూనెతో దీపారాధన చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ ఆషాఢమాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. అలాగే పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని చదవండి. ఈ ఆషాఢంలో ఎవరు ఈ మంత్రాన్ని జపిస్తారో వారికి విష్ణుదేవుని అనుగ్రహం వల్ల రాజయోగం వరిస్తుందని వేద పండితులు అంటున్నారు. పూజాగదిలో దీపం వెలిగించినప్పుడు దేవుని పటాలకు ఎదురుగా దీపం ఉండకూడదు. దేవుని పటాలకు కుడి పక్కన ఉండేలా దీపాన్ని వెలిగించాలి. 5 వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కొరత లేకుండా తిన్న తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుడికి నమస్కారం చేసి ఏదైనా మీ కోరిక కోరుకుని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుని దగ్గరకు చేరుతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు స్త్రీలు జుట్టు విరబోసుకుని పూజ చేయకూడదు. అలాగే తలస్నానం చేశాక జుట్టు నుండి నీరు కారుతూ పూజ చేయకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇల్లు మొత్తం ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేయకుండా పూజ చేయకూడదు. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ పసుపు, కుంకుమలు, అక్షింతలు ఉండాలి.
పూజ పూర్తయిన తర్వాత చివరిగా దేవునికి నమస్కరించి 3 ప్రదక్షిణలు చేసి అక్షింతలను తలపైన వేసుకుంటే దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. మీరు ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ఇంట్లో పూజ చేసిన తర్వాత ఓం శ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదవాలి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. అలాగే ఈ ఆషాఢమాసంలో ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి గడపలకు పసుపు రాసి తులసి దగ్గర దీపారాధన చేయాలి. అలాగే శుక్రవారం రోజున మీ దగ్గర్లో ఉన్న గుడికి వెళ్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఆషాఢమాసంలో ప్రతి శనివారం ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఇంట్లో పూజ చేసిన తర్వాత ఒక బిర్యానీ ఆకును తీసుకుని దానిమీద మీ కోరికలు రాసి మీ పూజ గదిలో ఉంచండి. ఇలా చేస్తే మీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది. ఈ ఆషాఢమాసంలో ఒక శనివారం రోజున ఆ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీరు కోరిన కోరికలన్నీ వెంటనే తీరిపోతాయి. మరీ ముఖ్యంగా శనివారం రోజున రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేసి రావి చెట్టుకి ఒక పసుపు దారాన్ని కట్టి మీ మనసులో ఏదైనా కోరుకుంటే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. రావి ఆకులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి ఆషాఢంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు 2 రావి ఆకులను తీసుకుని వాటికి కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకులకు నమస్కారం చేసి మీ పర్సులో కాని మీ బీరువాలో కాని ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. ఎవరికైతే నరదిష్టి ఉంటుందో అలాంటి వారికి ఆషాఢమాసంలో నీటిలో 2 లవంగాలు వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. ఇలా చేయడం వల్ల మీరు ఎల్లప్పుడూ సుఖసంతోషాలతో ఉంటారు. ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో భక్తిశ్రద్ధలతో వారాహి దేవిని పూజిస్తే మీరు ఖచ్చితంగా సంపన్నులు అవుతారు. ఆషాఢమాసంలో మొదటి 9 రోజులు వారాహి అమ్మవారిని పూజించడం మంచిది. వారాహి దేవిని పూజించిన వారికి అమ్మవారి అనుగ్రహం వల్ల రాజయోగం వరిస్తుంది. ఈ పవిత్రమైన ఆషాఢమాసంలో మీ దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్లి దేవుడిని దర్శించుకుంటే మీరనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు చెబుతున్నారు. అలాగే ఈ ఆషాఢమాసం అనేది గ్రామదేవతలకు కూడా ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ ఆషాఢమాసంలో ఖచ్చితంగా మీ గ్రామ దేవతలకు పూజ చేయాలి. మన గ్రామదేవత అనుగ్రహం మన ఇంటిపైన ఉండే మన ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. మన గ్రామదేవతలను చాలా శక్తివంతమైన దేవతలుగా పరిగణిస్తూ మన కుటుంబ క్షేమం కోసం ప్రతి ఒక్కరూ ఆషాఢమాసంలో గ్రామదేవతలను పూజించాలి. ఆషాఢంలో శుభకార్యాలు నిషిద్ధం కాబట్టి ఈ మాసంలో వివాహాలు, గృహ ప్రవేశాలు, ఉపనయనాలు వంటి శుభకార్యాలు చేయకూడదు. అయితే ఈ ఆషాఢమాసంలో ఇంటి నిర్మాణాలు చేపడితే చాలా మంచిది. ఈ మాసంలో గృహ నిర్మాణం మొదలు పెడితే మీ ఇంటికి రత్నమాణిక్యాలు లభిస్తాయని పండితులు అంటున్నారు. మరి ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో నదీ స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మీ సమీపంలో ఉన్న నదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని నిష్కతో పూజించి గోవులకు గడ్డి తినిపిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెబుతున్నారు.
ఈ ఆషాఢమాసంలో ముఖ్యంగా అమ్మవారికి పూజలు చేయడం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.